స్వామీజీ, మీరు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సత్సంగం నిర్వహిస్తున్నారు ఆన్లైన్లో అందరికీ. అయితే తెలిసిన వాళ్ళు వస్తున్నారు, తెలియని వాళ్ళు అందులో జాయిన్ అవ్వాలంటే ఎట్లా మరి? ఇంట్రెస్ట్ ఉండి ఎవరన్నా జాయిన్ అవ్వాలంటే
ఇది చాలా బా మంచి సందేహం, డౌట్ మీరు అడిగారు. మనం ప్రతిరోజు ఎంఎస్ రామారావు గురుకుల్ ట్రస్ట్ గ్రూప్ ద్వారా మన సనాతన సింధు సత్సంగ ట్రస్ట్, ఈ రెండు ట్రస్టులు అను అనుసంధానంతో ప్రాతకాలంలోనే మెడిటేషను ప్లస్ భగవద్గీత క్లాసు ఆన్లైన్లో అంటే గూగుల్ మీట్ యాప్ ద్వారా మనము కండక్ట్ చేస్తున్నాము. దానికి ఎంఎస్ఆర్ గురుకుల గ్రూప్ అనేది వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ వాట్సాప్ గ్రూప్లో ఎవరైతే భగవద్గీత అధ్యయనం చేయాలని ఇంట్రెస్ట్, కోరిక కలిగి ధ్యానం కూడా మెడిటేషన్ చేయాలని కోరిక ఎవరికైతే ఉంటుందో వారిని ఆ ఎంఎస్ఆర్ గురుకుల గ్రూప్లో యాడ్ చేస్తున్నాము. యాడ్ చేసిన తరువాత ప్రాతకాలంలోనే ఆ లింకు, గూగుల్ మీట్ లింకు ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తున్నారు. సో ఐదు నలభై ఐదు అంటే మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఆ లింకు క్లిక్ చేసి వీడియో ఆడియో మ్యూట్ చేసుకొని జాయిన్ అయితే మన క్లాస్కి ప్రవేశిస్తారు. మనము షార్ప్ ఫైవ్ ఫిఫ్టీకి మెడిటేషన్ స్టార్ట్ అవుతుంది.
వీడియో ఆడియో ఎందుకు మీట్ చేయాలి వచ్చేవాళ్ళు?
వచ్చేవాళ్ళు ఎందుకు వీడియో ఆడియో మ్యూట్ చేయాలంటే వాళ్ళకు వాళ్ళకి ఆ యొక్క ఆడియో వీడియో ఎప్పుడైతే ఓపెన్ చేశారనుకోండి, మిగతా వాళ్ళందరికీ కూడా డిస్టర్బెన్స్ అయిపోయి మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాక కన్ఫ్యూజన్ అనేది చోటు చేసుకుంటుంది. కాబట్టి వచ్చిన ఆడియన్స్ అందరూ కూడా మ్యూట్ చేసుకుంటే నేను చెప్పేది స్పష్టంగా వాళ్ళకి వినబడుతుంది.
మీరు వీడియో వీడియోలో ఉంటారా, ఆడియోలో ఉంటారా?
నేను కేవలము ఆడియోలోనే ఉంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇంటర్నెట్ ప్రాబ్లం వల్ల ఒకసారి మనం ప్రయత్నించాము, వీడియో కూడా ఆన్ చేసాం, ఆ రోజు ఆడియో వాళ్ళకి స్పష్టంగా వినిపించలేదు. కాబట్టి అప్పటి నుండి నేను కూడా వీడియో ఆఫ్ చేసి ఆడియో ఒక్కటే ఆన్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే క్లాసు పదిహేను నిమిషముల పాటు ధ్యానం, తర్వాత యాభై ఐదు నిమిషముల పాటు భగవద్గీత క్లాసు. ఇది మంచి సుముహూర్తం రోజు ప్రారంభించాము. ఏంటి, వినాయక చతుర్థి రోజున ప్రారంభించడం జరిగింది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన ప్రారంభించాము. ఇప్పటి వరకు ఒక్కరోజు కూడాను ఎటువంటి విరామం లేకుండా నిర్విఘ్నంగా ఈ గీతా యజ్ఞం అనేది జరుగుతుంది.
నిర్విరామంగా.
ఈ గీతా యజ్ఞంలో ఇప్పటి వరకు ఆరవ అధ్యాయం అత్యంత కీలకమైనటువంటి గొప్ప అధ్యాయం ఏంటంటే ధ్యాన యోగం ఇప్పుడు జరుగుతుంది. ఈరోజు కూడా ఇరవై ఐదు ఇరవై ఆరవ శ్లోకాలు అనేవి ఈరోజు చెప్పడం జరిగింది. కాబట్టి క్లాస్ అయిపోయిన వెంటనే ఆ రికార్డింగ్ కూడాను వాయిస్ రికార్డ్ రికార్డ్ చేసి గ్రూపులో మళ్ళీ పోస్ట్ చేస్తున్నారు. కాబట్టి క్లాస్ విన్నా కూడా ఇంకెవరికైనా మరొకసారి వినాలనుకున్నా ఆ యొక్క పోస్ట్లో రికార్డింగ్ ఉంటుంది. తర్వాత Gita Vision, G I T A Gita V I S I O N Gita Vision YouTube ఛానల్లో కూడాను మనం ప్రతి అధ్యాయం యొక్క ఆ ప్లేలిస్టుల ద్వారా మనము అప్లోడ్ చేస్తున్నాము. అంటే మొట్టమొదటి మొదటి అధ్యాయము మనము చెప్పేటప్పుడు రికార్డింగ్ చేయడం అనేది మనకి వ్యవస్థ లేకపోయింది. కానీ మొదటి అధ్యాయం సమ్మరీ చెప్తాం. ఎందుకంటే ప్రతి అధ్యాయం తర్వాత నేను సమ్మరీ కూడా చెప్తానన్నమాట. ఆ అధ్యాయం యొక్క మొత్తం టోటల్ సమ్మరీ. ఆ విధంగా ఒకటో అధ్యాయం అయిపోయిన తర్వాత సమ్మరీ చెప్పినప్పటి నుండి రికార్డింగ్ మనకి అనేది వ్యవస్థ వచ్చింది. కాబట్టి మొదటి అధ్యాయం సమ్మరీ నుండి ఇప్పటి వరకు ఆరో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకం వరకు గీతా విజన్ యూట్యూబ్ ఛానల్లో అవి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు కొత్త వాళ్ళకు కూడా మీకు ఎటువంటి భయం అక్కర్లేదు, ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఆ పాత ఆడియోలు వీడియోలు మన గీతా విజన్ ఛానల్ నుండి మీరు చూడొచ్చు. అదేవిధంగా ఇప్పటి నుండి మీరు కంటిన్యూ అవ్వచ్చు. కాబట్టి తెలియని వారు గీతా విజన్ ఛానలు లేదా ఎంఎస్ఆర్ అంటే ఎంఎస్ రామారావు భక్తి ఛానల్లో కూడాను మన యొక్క గీతా క్లాసులు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంఎస్ రామారావు మెమోరియల్ ట్రస్టు, అదేవిధంగా సనాతన సింధు సత్సంగ ట్రస్టు కంబైన్డ్గా అంటే రెండు కంబైన్డ్గా రెండు కలిపి చేస్తున్నటువంటి ఈ జ్ఞానయజ్ఞంలో ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాం. స్వాగతం, సుస్వాగతం.
ఎలా జాయిన్ అవ్వాలి?
ఇప్పుడు ఈ విధంగా మన జ్ఞానయజ్ఞం కొనసాగుతుంది నిర్విఘ్నంగా. ఎవరికైనా సరే శ్రద్ధాభక్తి ఇంట్రెస్ట్ ఉంటే భగవద్గీత అంటే నేను భగవద్గీత తూతూ మంత్రంగా చెప్పడం లేదు. ఆది శంకరాచార్య భాష్యము, అదేవిధంగా మహాత్ములు ఎవరైతే శివానంద, చిన్మయానంద, దయానంద, స్వామి తత్వవిదానంద సరస్వతి ఇలాంటి గురు పరంపరలో, అదే తపోవన స్వామి, ఇలా మధుసూదన సరస్వతి వాళ్ళు చెప్పినటువంటి వ్యాఖ్యలు భాష్యాల ఆధారంగా వివేకానంద, రామతీర్థ లాంటి ఒక గొప్ప విశ్వవిఖ్యాత స్వాములు వారి యొక్క వారి యొక్క బోధనల ఆధారంగా భగవద్గీతని వ్యాఖ్యానం చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి శ్లోకానికి లఘు వ్యాఖ్య కూడా మనం ఇస్తున్నాము. ఆ వ్యాఖ్య ఏదో గ్రాంధికంగా కాకుండా ప్రతి పామరులకు కూడా అర్థమయ్యేటట్లు, అంటే పండితుల నుండి పామరులు, పామరులు అంటే తక్కువేం కాదు, ఈవెన్ చదువు రాని వారికి కూడాను విని అర్థం చేసుకునే విధంగా మనం లఘు వ్యాఖ్య కూడా రాస్తున్నాము. అతి త్వరలోనే భగవద్గీత బుక్ కూడాను మన ట్రస్ట్ ద్వారా వస్తున్నది.
కాబట్టి ఆ భగవద్గీత బుక్ ఎలా ఉంటుందంటే, మీరు ఇంకా ఆ బుక్ ఇలా ఓపెన్ చేసి చదివితే మీకు ఏ పదము కూడా తెలియదు అని ఉండదు. అంటే స్పష్టంగా మీ స్వరూపం ఆవిష్కారం అయ్యేటట్లుగా ఆ భగవద్గీత ఉండేందుకు మేము ప్రయత్నిస్తున్నాము. ఆ బుక్ అతి త్వరలోనే మీ ముందుకు వస్తున్నది. అదేవిధంగా ఎవరైతే ఈ భగవద్గీత ఉదయం ఈ జ్ఞానయజ్ఞంలో పాల్గొనాలని ఎవరైతే ఎవరికైతే శ్రద్ధాభక్తి కలిగి ఉన్నదో వారు మెడిటేషన్తో పాటు భగవద్గీత ఐదు నలభై ఐదు నుండి ఏడు గంటల వరకు మీ అందరికీ స్వాగతం. అయితే దీంట్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకున్నారో వారికి నా నెంబర్ ఒకసారి ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే మాకు ఈ యొక్క భగవద్గీత జ్ఞానయజ్ఞంలో మమ్మల్ని యాడ్ చేయండి అని ఒక మెసేజ్ పెడితే నేను మీ అందరినీ కూడాను ఆ గ్రూప్కి యాడ్ చేస్తాను. నా నెంబర్ ఒకసారి మీరు నోట్ చేసుకోండి, nine eight four double nine three six triple nine. మరొకసారి nine eight four double nine three six triple nine మూడు తొమ్మిది లాస్ట్. ఈ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే మీ అందరినీ కూడా భగవద్గీత ఉదయాన్నే ప్రాతకాలంలో జరిగే భగవద్గీత జ్ఞానయజ్ఞము అలాగే గైడెడ్ మెడిటేషన్కి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఎందుకంటే అత్యద్భుతమైనటువంటి ప్రాతకాలంలోనే ఈ పదిహేను నిమిషాల పాటు ధ్యానము, భగవద్గీత క్లాసు మీకు రోజంతా మీ జీవితంలో ఒక బిల్డింగ్ ఎలాగైతే ఒక పిల్లర్ అంటే పిల్లర్స్ ఎలా పిల్లర్స్ ఎలాగైతే వేస్తామో, కాంక్రీట్ ఎలా వేసినటువంటి పిల్లర్ ఎంత అయితే గట్టిగా బలంగా ఉంటుందో మీ జీవితంలో ఆధ్యాత్మిక జీవితంలో ఇది ఒక పునాదిగా మీకు ఉంటుంది. ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నత శిఖరాలు ఎప్పుడైనా అధిరోహించాలంటే ఈ మీకు అత్యంత పృష్ఠభూమిక ఉన్నత స్థితికి మీకు ఆధారంగా నిలుస్తుంది. కాబట్టి ఆ యొక్క శ్రీకృష్ణ యొక్క కృపా కటాక్షం పుష్కలంగా మీ అందరికీ ఉండాలని, మీ అందరూ కూడా భగవద్గీత మీకు ఆశ్రయంగా తీసుకొని మీ శ్వాస, మీ జీవనము, మీ ప్రాణము, మీ లక్ష్యము, మీ గమ్యము భగవద్గీతగా పెట్టుకోండి. ఎందుకంటే భగవద్గీతను పట్టుకున్న వారు ఈరోజు ప్రపంచంలో ఏ విశ్వవిఖ్యాతమైనటువంటి శాస్త్రవేత్తలు కానీ, మహాత్ములు కానీ, యోగులు కానీ, స్వాములు కానీ అందరికీ ప్రామాణికమైనటువంటి శాస్త్రం భగవద్గీత. సనాతన ధర్మానికి ఏకైక గ్రంథం మీకు కావాలని ఎవరైనా అడిగినప్పుడు మీరు ఎటువంటి సంకోచం లేకుండా భగవద్గీత మా సనాతన ధర్మానికి ఏకైక గ్రంథము శాస్త్రం అని మీరు చెప్పొచ్చు, గర్వంగా చెప్పొచ్చు. కాబట్టి భగవద్గీత, అందువలన గీత చదువుకో, రాత మార్చుకో. గీత తెలుసుకుంటే ఋషి అవుతావు, గీత చదువుకోకపోతే మసి అయిపోతావు. కాబట్టి భగవద్గీత అనేది మీ యొక్క ఆశా జ్యోతి, మీ యొక్క అంతిమ యాత్ర అదే భగవద్గీత. కృష్ణం వందే జగద్గురు.
స్వామీజీ, దీనికి ఏమైనా నియమాలు ఉన్నాయా ఈ క్లాస్లో పాల్గొనడానికి ఉదయం?
మనం ఈ ప్రాతకాలంలో ప్రారంభిస్తున్నటువంటి ఈ భగవద్గీత జ్ఞానయజ్ఞంలో పాల్గొనాల్సి పాల్గొనాల్సిన వారికి ప్రత్యేకమైన నియమాలు ఏమీ లేవు. చాలా సహజం, సరళం. మీ నిత్య జీవితంలో మనం అందరం కూడా భారతీయ సనాతన ధర్మంలో వచ్చిన వారము. ఈ యొక్క సనాతన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయము మనకి అలవోకగా అనాయాసంగా మనకి వంశపారంపర్యంగా వచ్చాయి కాబట్టి మనం సహజంగానే ఐదు గంటలకే మనం లే నిద్ర లేస్తాం. ఒకవేళ మీరు ఇంకా లేట్ అయినా మహా అయితే ఐదున్నరకైనా నిద్ర లేస్తారు తప్ప ఐదున్నర తర్వాత ఇంకా పడుకుని ఉన్నారంటే వాళ్ళెవరో మనకి ఎటువంటి సనాతన ధర్మ సంస్కృతి వాళ్ళకి ఎటువంటి అలవాటు లేదు. మన యొక్క సంప్రదాయము, మన యొక్క నడవడిక ఎట్టి పరిచయం లేని వాళ్ళే తప్ప ఎవరు కూడా ఐదున్నర తర్వాత ఎవరు పడుకుని ఉండరు. కాబట్టి ఒకవేళ మీరు ఆ సమయానికే మీరన్నీ కాలకృత్యాలు తీర్చుకొని కాలకృత్యాలు తీర్చుకొని మీ ముఖం, మీ యొక్క బ్రష్, దంతధావనం ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకొని మీరు శ్రద్ధగా ఒక గంట సమయం పాటు భగవద్గీత జ్ఞానయజ్ఞానికి మీరు కేటాయించగలిగితే మీరందరూ కూడాను ఈ జ్ఞానయజ్ఞంలో అర్హులు, యోగ్యులు, అధికారులు. ఇక దీనికంటే ప్రత్యేకమైన నియమాలు ఏమీ లేవు. అదేవిధంగా మీరు ఎప్పుడైతే వింటారో మీ కుటుంబం అంతా కూడా వినేటట్లు మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. మీ ఇల్లంతా కూడాను ఈ ఆధ్యాత్మికమైనటువంటి వైబ్రేషన్స్ అనేది ప్రాతకాలంలోనే మీకు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఎప్పుడైతే ఈ జ్ఞానయజ్ఞములో వింటుంటారో ప్రతి ఒక్కరికి కూడాను నేను ప్రతిసారి అడుగుతున్నాను, మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా, సంశయములున్నా, నేను చెప్పిన క్లాస్ తర్వాత ఏమైనా సరే ఇంకా డౌట్స్ ఉంటే మీరు నాకు మెసేజ్ పెట్టొచ్చు, గ్రూప్లో కూడా పెట్టొచ్చు. ప్రతి మీ యొక్క ప్రశ్నకి మా యొక్క సమాధానం ఉంటుంది. అంటే మా సమాధానము ఏదైతే శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చారో అదే సమాధానాన్ని మీకు అందిస్తాను. కాబట్టి ఈ విధంగా మనము ఏదో తలాగొర అంటే మిడిమిడి జ్ఞానముతో చెప్పే అనేక రకమైనటువంటి పుస్తకాలు, వీడియోలు, యూట్యూబ్లు, ఇంటర్నెట్లు, పేపర్స్ ద్వారా మనం చదివి విని మనం కన్ఫ్యూజ్ అయి ఉన్నాము. కాబట్టి ఎప్పటికైనా సరే సమయం ఆసన్నమైనది కాబట్టి భగవద్గీత యొక్క ఆ రహస్యమైనటువంటి వాస్తవిక తత్వాన్ని తెలుసుకొని మీ జీవితంలో అన్వయించుకుంటే మీరు జీవన్ముక్తులుగా ఆత్మారామ స్వరూపంతో విరాజిల్లుదురుగాక. హరి ఓం తత్సత్.
స్వామీజీ ధన్యవాదాలు స్వామీజీ, మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు స్వామి.
హరి ఓం, హరి ఓం. శుభం భూయాత్.